తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
4లో రాజకీయాలకు రాకముందు మీ ఆస్తులు ఎంత, వచ్చినాక ఇప్పుడు మీ ఆస్తులు ఎంత అని ఒక ప్రశ్న వేయడం జరిగింది. దానికి నేను ఒకటే సమాధానం చెప్తున్నా కౌశిక్ రెడ్డి గారు, గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉండదు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి రాజకీయాలకు రాకముందు వారు ఎన్నో సంవత్సరాలుగా వారు ఈటల జమున మేడం గారు కలిసి కోళ్ళ వ్యాపారం, కోళ్ళ ఫామ్ల వ్యాపారం నిర్వహించడం జరిగింది. వాళ్ళు అందులో వాళ్ళు ఎంతో కష్టపడి వచ్చిన ప్రతి పైసాను సద్వినియోగం చేసుకొని వారు అక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి పైసా కూడా భూముల మీద పెట్టుబడి పెట్టుకొని అప్పుడు వాళ్ళు ఆ విధంగా భూములు కొనుక్కున్నారు. దీనికి ఈటల రాజేందర్ ఎక్కడి నుంచి వచ్చినాయి భూములు అంటే మీకు ఎట్లా చెప్పాలి? ఇంతకంటే ఎక్కువ ఏమి చెప్పము. కేసీఆర్ గారు 2004 తర్వాత నమస్తే తెలంగాణ పత్రిక పెట్టినప్పుడు దానికి డబ్బులు లేకపోతే ఈటల రాజేందర్ గారి దగ్గర డబ్బులు తీసుకోవడానికి కోసం ఈటల రాజేందర్ గారి భూములు బ్యాంకులో తనఖా పెట్టి ఆ డబ్బులను కేసీఆర్ గారికి నమస్తే తెలంగాణ పేపర్కి ఇచ్చిన సంగతి మీకు తెలియదా? మీకు ఈ విషయం మర్చిపోయినరా? ఇంతకుముందు ఇప్పుడు మీరు ఎన్నోసార్లు ఈటల రాజేందర్ గారే స్వయంగా చెప్పారు. ఇలాంటి మీకు తెలిసిన విషయాలను కూడా మీరు ఇప్పుడు ఈటల రాజేందర్ మీద బురద పోయడానికి కోసం ఇలాంటి అసత్యపు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. అలాగే ఈటల రాజేందర్ గారు ఎక్కడ ఒక తట్టెడు మట్టి పోసిండా, ఎక్కడ పోసిండా అని ఒక మాట అన్నారు. తట్టెడు మట్టి పోయవలసిన అవసరం లేకుండానే ఈటల రాజేందర్ గారు గతంలోనే హుజురాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన విషయం హుజురాబాద్ ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు. కొత్తగా మీరు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేసింది ఏం లేదు. గతంలో ఉప ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చిన హామీలు, దొంగ ప్రొసీడింగులు అవన్నీ ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకునే క్రమంలో మీరు ఇచ్చిన ప్రొసీడింగులు ఇవన్నీ కూడా బూటక ప్రొసీడింగులు అవి. వాటిని నమ్మి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న సర్పంచులు, ఇతర ప్రజాప్రతినిధులు వాళ్ళు చేసిన పనులకు కూడా ఇప్పటి వరకు అటు బిల్లులు లేవు, కొన్ని పనులు మధ్యలో అయిపోయినాయి. వాటి విధంగా ఉన్న సర్పంచ్లే నానా రకాల బాధపడుతున్నారు. మీకు ఆ విషయం అర్థం కావడం లేదా కౌశిక్ రెడ్డి గారు? పదే పదే ఈటల రాజేందర్ గజ్వేల్ చేస్తాడు, మిమ్మల్ని ఇడిచిపెట్టిపోతే మీకు చెప్పిరా గజ్వేల్లో పోటీ చేస్తా, నీకు చెప్పినా ఈటల రాజేందర్? మేము ప్రతిరోజు వారు ఎంబడి ఉంటాను, మాకు తెలియదు ఈటల రాజేందర్ ఎక్కడ పోటీ చేస్తాడో, ఆయన ఏం అభివృద్ధి చేస్తాడు, ఏం చేస్తాడు అని అడుగుతాను. ఆయన ఏం చేస్తాడు, స్థానిక ప్రజల అవసరాలు ఏంటి, వీళ్ళకు ఉన్న అవసరాలు ఏంటి అని ప్రతిరోజు ప్రతినిత్యం మా కార్యకర్తలతోటి, మా ప్రజాప్రతినిధులు కానీ మా ఇతర నాయకులు అందరితోటి కానీ ప్రతిరోజు అందుబాటులో ఉన్నా లేకున్నా ప్రతిరోజు మమ్మల్ని ఫోన్లో సంప్రదించి ఎక్కడ ఏ మండలంలో ఏ అవసరం ఉంది, ఏ అవసరం ఉంది, విద్య వైద్యానికి సంబంధించిందా ప్రతి ఒక్కటి మమ్మల్ని అడిగిన ఆయన దానికి సంబంధించిన ప్రతి పని ఇమ్మీడియట్గా ఒక్క కార్యాచరణ తీసుకొని వారికి సంబంధించిన పనులను పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సంబంధించి ప్రతి మండలంలో వైద్యానికి సంబంధించి ప్రజలు కార్పొరేట్లకు హాస్పిటల్కి పోయి లక్షల లక్షలు బిల్లులు పెట్టి వైద్యం చేయించుకునే పరిస్థితులు లేని అందరు కొందరు నిరుపేదలందరికీ ఈ మధ్యనే నిన్ననే వారికి సంబంధించిన మెడికల్ కాలేజీకి సంబంధించిన ఒక బస్సు ఇక్కడ హుజూరాబాద్లో పెట్టి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరినీ అక్కడ తీసుకెళ్ళి వారికి కావాల్సిన పూర్తి వైద్య సదుపాయం కల్పించి, భోజనం వైద్య సదుపాయం కల్పించి, ఇతర వారికి ఉన్న పూర్తి పరీక్షలు మొత్తం అన్నీ తానే సొంతంగా ఖర్చు పెట్టుకొని చేయించి తిరిగి వారిని తీసుకొచ్చి ఇంటి వద్ద దించే సదుపాయం కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆ సదుపాయం ఒక హుజురాబాద్ మండల్ కాదు.